కోటి మొక్కలు నాటి వనజీవి రామయ్యగా పేరు తెచ్చుకున్న మొక్కల ప్రేమికుడు వనజీవి రామయ్య కన్నుమూశారు. శనివారం అంటే ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున గుండెపోటుతో మరణించారు రామయ్య. దాదాపుగా కోటికి పైగా మొక్కలు నాటి సరికొత్త చరిత్ర సృష్టించారు. దరిపల్లి రామయ్య అంటే ఈ పేరు చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ వనజీవి రామయ్య అంటే మాత్రం ఇప్పుడు దేశమే గుర్తుపడుతోంది. ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్ అనే పదం సరిగ్గా ప్రపంచానికి తెలియనప్పుడే చెట్ల ప్రాధాన్యం తాను గుర్తించి ప్రపంచానికి చెప్పారు. ఎందుకంటే చెట్లుంటేనే ప్రకృతి సమతుల్యంగా ఉంటుంది, లేదంటే మనిషి మనుగడే కష్టమని గుర్తించారు ఆయన. ఆయనకు చెట్లు నరుకుతూ వెళుతున్న వారిని చూసి భయమేసింది. ఇలా నరుక్కుంటూ వెళితే చివరకు వానలు లేక కరువుతో చస్తాం, లేదా వరదలతో అంతా కొట్టుకుపోయి రోడ్డున పడతాం, కనీసం నేలపై మొక్క కూడా మొలకెత్తని రోజులు వస్తాయని అనుకున్నారు రామయ్య. అలా అని ఆయన బాధతో ఊరికే ఇంట్లో కూర్చోలేదు. యాభై ఏళ్ల క్రితం నుంచి రామయ్య చెట్లు పెట్టేందుకు సిద్ధమయ్యారు. ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ చెట్లు పెట్టేవారు ఆయన. ఆయన అలా చేస్తుంటే యాభై ఏళ్ల క్రితం పని పాట లేక ఈ పని చేస్తున్నాడు, హాయిగా పనికొచ్చే పని చేసుకుంటే నాలుగు డబ్బులైనా వస్తాయి, ఈయనకే సరిగ్గా లేదు కానీ చెట్లు పెడుతున్నాడని హేళన చేశారు. కానీ రామయ్య మాత్రం తన తర్వాతి తరం గురించి ఆలోచించారు. రాబోయే తరం హాయిగా ఉండాలంటే నా తరం వాళ్ళు మేల్కోవాలనుకున్నారు. ఆయన యాభై ఏళ్ల నుంచి తొలకరి పడిందంటే చాలు విత్తనాలు చల్లేవారు. తాను మొక్కలు పెంచి ఖాళీ ప్రదేశాల్లో నాటేవారు. రోడ్డు వెంట ఆయన ఎన్నో చెట్లు పెట్టారు. కానీ వాటిని ప్రభుత్వ అధికారులు రోడ్ల విస్తరణ కోసం కూల్చేసినప్పుడు కన్నీరు పెట్టుకున్నారు ఆయన. ఏపుగా పెరిగిన చెట్టు అంతవడానికి పదేళ్లు పట్టింది, కానీ పదే నిమిషాల్లో నేలమట్టం చేశారని ఎన్నోసార్లు కన్నీరు మున్నీరయ్యారు. అయినా సరే తాను సైతం అంటూ రామయ్య భార్య కూడా చెట్ల పెంపకానికి కలిసొచ్చారు. ఎవరు ఏమన్నా సరే నవ్వుకున్నా హేళన చేసినా తన తరం వారితో పాటు తర్వాతి తరం కూడా చల్లగా తాకాలని చెట్లు పెట్టడం మొదలుపెట్టారు. అయితే ఆయన పెద్దగా చదువుకోకపోయినా సరే చెట్ల మీద ఎంత ఆసక్తి ఎందుకు నెలకొంది, చెట్టే మనిషి మనుగడకు కారణమవుతుందని ఎలా తెలుసుకున్నారంటే దాని వెనుక ఆసక్తికరమైన కథ ఉంది. దరిపల్లి రామయ్యది ఖమ్మం జిల్లా రెడ్డిపల్లి గ్రామం. ఆయన కుటుంబం ముత్తగూడెం అనే గ్రామానికి వచ్చి స్థిరపడ్డారు. అదే గ్రామంలో ఐదవ తరగతి వరకు చదువుకున్నారు ఆయన. పదిహేనేళ్ల వయసులోనే కొనిజర్ల మండలం తొంబలపల్లి గ్రామానికి చెందిన జానకమ్మతో రామయ్యకు పెళ్లి జరిగింది. అతనికి పెళ్ళైనా సరే తన చిన్ననాడు ఐదో తరగతి చదువుతుండగా మల్లేశం అనే టీచర్ చెప్పిన పాఠాన్ని మాత్రం మరిచిపోలేదు రామయ్య. మొక్కల పెంపకం లాభాలు అనే పాఠాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పారు మల్లేశం మాస్టారు. భవిష్యత్తులో మనిషి ఉన్న చోటే హాయిగా బ్రతకాలంటే మాత్రం చెట్లు పెంచాలి. మనం ఇప్పుడు చెట్లున్నాయి కాబట్టే సంతోషంగా ఉన్నాం, కానీ ప్రతిరోజు చెట్లను నరికేస్తున్నారు. ఇలానే కొట్టుకుంటూ వెళితే మనం ఈ గ్రామాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, అతివృష్టి అనావృష్టి వచ్చి ఇబ్బంది పడతారని చెప్పారు ఆయన. ఆ మాట రామయ్యకు స్ఫూర్తినిచ్చింది. మనం చెట్లు పెంచాలని అప్పుడే ఆయన నిర్ణయించుకున్నారు. తన చిన్న వయసులో ఆయన మాటలను ఇంట్లో పట్టించుకోలేదు. కానీ వెంటనే వానాకాలంలో దగ్గరలోని అటవీ ప్రాంతంలోని మొక్కలు తెచ్చి ఖాళీ ప్రదేశంలో నాటేవారు. ఎక్కడ ఖాళీ స్థలం కనిపించినా చెట్లు పెట్టేసేవారు. ఆ వయసులో అతను చెట్లు పెడుతుంటే చిన్నతనం అనుకున్నారంతా. కానీ పెళ్ళైనా సరే పిల్లలు పుట్టినా సరే చెట్లు నాటం మాత్రం వదిలిపెట్టలేదు రామయ్య.
తన ఇల్లు ఎకరం విస్తీర్ణంలో ఉండడంతో మొత్తం చదును చేసి భారీగా చెట్లు పెట్టారాయన. అదే ఇంట్లోనే ఆయన మొక్కలు పెడుతూ కుటుంబం కూడా చూసుకున్నారు. ముగ్గురు కొడుకులు ఓ కూతురు పుట్టినా కూడా వారితో పాటే చెట్లను కూడా నాటారు. లక్షల్లో ఆయన మొక్కలు నాటారు. కానీ ఆ వయసులో ఇంట్లో వారిని వదిలేసి చెట్లు పెడుతున్నారని దగ్గర వారే రామయ్యను హేళన చేశారు. పనిలేని పని అని ఎగతాళి చేశారు. మొదట్లో ఆయన బాధపడ్డా, చెట్లు పెడితే మనకు లాభమే కానీ నష్టం లేదు, ఎవరో ఏదో అనుకున్నారని ఎందుకు బాధపడాలనుకున్నారు. తనకు తానుగా ధైర్యం తెచ్చుకున్నారు. అంతేకాదు, జానకమ్మ సైతం రామయ్యతో చేయి కలిపింది. ఇద్దరూ ఎండాకాలం వస్తే విత్తనాలు సేకరించేవారు. కష్టమనకుండా వాన పడగానే ఖాళీ స్థలాల్లో వాటిని నాటేవారు. ఇంట్లో చిన్న నర్సరీ పెట్టి గుడి, బడి, రోడ్డు అనే తేడా లేకుండా మొక్కలు నాటారు. యాభై ఏళ్లుగా రామయ్య నాటిన చెట్లతో చుట్టూ అంతా పచ్చగా తయారైపోయింది. ఇక పిల్లలకు పెళ్లిళ్ళైన తర్వాత రామయ్య ఏకంగా వృక్షో రక్షతి రక్షితః అనే బోర్డును మెడకు ఉంచేసుకుని సైకిల్ మీద తిరుగుతూ చెట్లు నాటేవారు. అంతేకాదు, చెట్లు నాటుతూ వాటి విలువ ఆయన అందరికీ చెప్పేవారు. ఆ వయసులో కూడా అర్థం చేసుకోకుండా నవ్వేవారంతా. నవ్విన వాడి పళ్లే బయటపడతాయనుకుని తాను మొదలుపెట్టిన చెట్ల యజ్ఞం మాత్రం ఆపలేదు. ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ముందుకు సాగారు. ఇక ఆయన వృద్ధాప్యానికి వచ్చేసరికి జనాలకు చెట్ల ఉపయోగం తెలిసింది. రామయ్య చేసేది మంచి పనే అని చాలామంది గుర్తించారు. తమకు తాముగా చెట్లు పెట్టుకునేవారు. ఆయన ఏళ్ల తరబడి ప్రచారం చేస్తే మెల్లిగా జనం మేల్కొని చెట్ల ఉపయోగం తెలుసుకున్నారు. నవ్విన వారు సైతం రామయ్య గురించి నలుగురు చెప్పుకుంటుంటే అసూయపడ్డారు. మీడియాలో రామయ్య గొప్పదనం గురించి చెబుతుంటే ఇంత గొప్ప వ్యక్తి అనుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే కేంద్ర ప్రభుత్వం నుంచి వనసేవ అవార్డును గెలుచుకున్న రామయ్య రెండు వేల పదిహేడులో ఏకంగా పద్మశ్రీకి ఎంపికయ్యారు. పద్మశ్రీతో భారత సర్కారు ఆయన సత్కరించింది. తాను చెట్లు పెడుతుంటే హేళన చేసిన వారికి పద్మశ్రీ ఓ సమాధానం అంటారాయన. తాను అందరి మాదిరిగా సిగ్గుపడి ఉంటే ఇన్ని చెట్లు పెట్టేవాడిని కాదన్నారాయన. భవిష్యత్తు తరాలు ముఖ్యమనుకున్నారు. నేటికి ఆయన్ను ఎవరైనా శుభకార్యానికి పిలిస్తే విత్తనాలను కానుకగా ఇస్తారు. వేడుకలకు వచ్చిన వారికి విత్తనాలిచ్చి నాటమని చెబుతారు. వనజీవి రామయ్య భార్య జానకమ్మ నలుగురు సంతానం. ఓవైపు కుటుంబ భారాన్ని మోస్తూనే దశాబ్దాలకు పైగా మొక్కలు నాటుతూ వచ్చారు. ఇక విశేషం ఏంటంటే మనవళ్ళు మనవరాళ్లకు కూడా ఆయన చెట్ల పేర్లే పెట్టేశారు. ఒక ఆమె పేరు చందన పుష్ప, ఇంకో మనవరాలి పేరు హరిత లావణ్య, అలాగే ఇంకో పాపకు కబంధ పుష్ప అని పెట్టారు. మరో మనవరాలికి వనశ్రీ అనే నామకరణం చేశారు వనజీవి రామయ్య. పద్మశ్రీ తర్వాత చాలా రాష్ట్రాలు వనజీవి రామయ్య గొప్పదనం గురించి చెబుతూ చెట్ల పెంపకాన్ని చేపట్టాయి. తెలంగాణ సర్కారు తొమ్మిదవ తరగతి తెలుగులో రామయ్య గురించి పాఠ్యాంశంగా పిల్లలకు బోధిస్తోంది. ఆరవ తరగతి సాంఘిక శాస్త్రంలో సైతం రామయ్య జీవిత పాఠాన్ని, చెట్ల పెంపకం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ పాఠాలను పిల్లలకు చెప్పేలా ప్రభుత్వ సిలబస్లో చేర్చింది. రామయ్య జీవితానికి ఎంతకంటే గొప్ప సార్థకత ఏముంటుంది? అసలు చెట్లపై ఆయనకు ఎంత మమకారం ఉందో ఓ సంఘటన చెబితే చాలు. ఆసుపత్రిలో ఆయన చెప్పిన మాటలు వింటే కళ్ళు చెమరుస్తాయి. మూడేళ్ల క్రితం ఎండాకాలంలో మొక్కలు ఎండిపోతున్నాయని ఆయన నీళ్లు పోసేందుకు బైక్పై బయలుదేరారు.
చాలా స్లోగా వస్తున్నా కూడా మరో వాహనంలో వస్తున్న ఓ యువకుడు ఆయన్ను వేగంగా ఢీకొట్టారు. దీంతో కాలికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఆయన ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండగా మంత్రులు వచ్చారు. అలాగే పార్టీలకు అతీతంగా రాజకీయ నేతలు వచ్చారు. అంతెందుకు, చివరికి కలెక్టర్ కూడా వచ్చి పరామర్శించారు. ఆ సమయంలో తన ప్రమాదానికి కారణమైన యువకుడిపై కేసు పెట్టొద్దన్నారు రామయ్య. అతనితో వంద మొక్కలు నాటించండి సార్, అదే అతనికి శిక్ష అని కోరారు వనజీవి రామయ్య. అందుకు మంత్రులు సరేనన్నారు. అలా తనకు యాక్సిడెంట్ చేసిన వ్యక్తిని క్షమించడంతో పాటు మొక్కలపై తనకున్న ప్రేమను కూడా చాటుకున్నారు వనజీవి రామయ్య. ఆ ఒక్క సంఘటనతో ప్రపంచవ్యాప్తంగా ఆయన గురించి చాలా మందికి అర్థమైంది. బంధువుల ఇళ్లలో పెళ్లిళ్లకు వెళ్ళినా సరే మొక్కలను, విత్తనాలను బహుమతులుగా ఇచ్చి పెంచమని ప్రోత్సహించేవారు. ప్లాస్టిక్ డబ్బాలు, విరిగిపోయిన కుర్చీలు, కొండలు, రింగులు ఇలా ఆయన తన హరితహారం ప్రచారానికి సాధనాలుగా ఉపయోగించలేని వస్తువు అనేదే లేదు. వాటికి తన సొంత డబ్బులతో రంగులద్ది అక్షరాలు రాసి తలకు ధరించేవారు. అలా తను ఎక్కడికి వెళ్ళినా మొక్కల పెంపకంపై అవగాహన కల్పించడం ఆయనకంటూ దేశవ్యాప్తంగా ఓ గుర్తింపు తెచ్చిపెట్టింది. ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా సరే వృక్షో రక్షతి రక్షిత అని రాసి ఉన్న ప్లకార్డులను తగిలించుకుని ప్రచారం చేసేవారు. అడిగిందే ఆలస్యం, నూట ఇరవై రకాల మొక్కల చరిత్రలను అలవోకగా వివరించేవారు ఆయన. కోటికి పైగా మొక్కలు నాటి ట్రీ మ్యాన్ ఆఫ్ ఇండియాగా గుర్తింపు పొందిన రామయ్య సేవలకు గాను పలు సంస్థలు అవార్డులతో ఆయన సత్కరించాయి. రెండు వేల ఐదు సంవత్సరానికి సెంటర్ ఫర్ మీడియా సర్వీసెస్ సంస్థ ఆయనకు వనమిత్ర అవార్డు అందించింది. యూనివర్సల్ గ్లోబల్ పీస్ అనే అంతర్జాతీయ సంస్థ ఆయనకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో భారత ప్రభుత్వం నుంచి వనసేవ అవార్డు దక్కింది. ఇక ఆ తర్వాత పద్మశ్రీతో సత్కరించింది కేంద్రం. ఇక మహారాష్ట్ర ప్రభుత్వం వనజీవి రామయ్య జీవిత పాఠ్యాంశాన్ని ప్రవేశపెట్టింది. అంటే మన తెలంగాణలోనే కాదు, పక్క రాష్ట్రమైన మహారాష్ట్రలో కూడా ఆయన జీవితం పాఠ్యాంశంగా ఉంది. అలాంటి వనజీవి రామయ్య ఈరోజు మనతో లేరు. వనజీవి రామయ్య మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ సహా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు సంతాపం వ్యక్తం చేశారు. రామయ్య మృతికి సంతాపం తెలుపుతూ సీఎంఓ నుంచి ప్రకటన కూడా విడుదల చేశారు. వనజీవి రామయ్య గారి మరణం పచ్చదనానికి తీరని లోటని, తెలంగాణ ఓ ప్రపంచ పర్యావరణవేత్తను కోల్పోయిందని మాజీ సీఎం కేసీఆర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి సైతం రామయ్య కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. వనజీవి రామయ్య తన జీవితాన్ని పర్యావరణానికి అంకితం చేసి భావితరాలకు స్ఫూర్తిగా నిలిచారు. మనం సైతం చెట్ల పెంపకానికి నేడే శ్రీకారం చుడదాం. మరిన్ని మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుదాం. మరి వనజీవి రామయ్య గారిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం.